Hello everyone, welcome to B one News. Rajamouli గొప్ప దర్శకుడు, అందులో ఎలాంటి సందేహం లేదు. మాస్ ఆడియన్స్ పల్స్ ఆయనకు తెలిసినంతగా మరొక దర్శకుడికి తెలియదు. నెంబర్ వన్ రేస్లో ఈయనతో పోటీ పడ్డవారు ఇప్పుడు ఎక్కడో ఉన్నారు. rajamouli మాత్రం అందరినీ దాటుకొని వెళ్ళిపోయాడు. అయితే ప్రస్తుతం rajamouli గురించి సోషల్ మీడియాలో ట్రోల్స్ వైరల్గా మారాయి. ఇంతకీ rajamouli ఏం చేశాడు, ఎందుకు troll అవుతున్నాడు? Let's watch this story.
rajamouli కి ఉన్న మరో పేరు జక్కన్న. ఎన్టీఆర్ తరచుగా ఇలానే పిలుస్తారు. ఇలా పిలవడం వెనుక ఆసక్తికర కారణం ఉంది. rajamouli కి ఒక పట్టాన ఏదీ నచ్చదు. ప్రతి సీన్ తనకు నచ్చినట్లు రావాల్సిందే, లేదంటే ఎన్ని టేకులైనా తీసుకుంటాడు. జక్కన్న చెక్కినట్లు చెక్కుతాడు. సాంకేతిక విషయాల్లో కూడా rajamouli అస్సలు కాంప్రమైజ్ కాడు. ఈగ మూవీ సమయంలో ఈగ సీజీలో సహజంగా లేదని మరలా సమయం తీసుకుని పర్ఫెక్ట్గా చేయించాడట. అందుకే rajamouli సినిమా అంటే ఏళ్లకు ఏళ్ల సమయం పడుతుంది. మూడేళ్లలో చేస్తాడనుకున్న బాహుబలి, బాహుబలి టూ పూర్తయ్యే నాటికి ఐదేళ్ల సమయం పట్టింది. ఇక రెండేళ్లలో విడుదల కావాల్సిన ఆర్ఆర్ఆర్ నాలుగేళ్ల సమయం తీసుకుంది. దాదాపు ఇరవై ఐదేళ్ల కెరీర్లో rajamouli చేసింది పన్నెండు సినిమాలే. ఈ క్రమంలో మహేష్ బాబు మూవీ ఎప్పుడు విడుదలవుతుందనే సందేహంలో ఫ్యాన్స్ ఉన్నారు. ఓ మూడేళ్లైతే వాళ్ళు ఫిక్స్ అయ్యారు. వీలైనంత త్వరగా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సెట్స్ పైకి వెళ్లాలని కోరుకుంటున్నారు. అయితే తాజాగా rajamouli డ్యాన్స్ వీడియోలు మహేష్ ఫ్యాన్స్ ని అసహనానికి గురిచేస్తున్నాయి. గతంలో ఓ వేడుకలో భార్యతో డ్యాన్స్ చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. తాజాగా మరో వీడియో సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. ప్రేమికుడు సినిమాలోని అందమైన ప్రేమరాణి చెయ్యి తగిలితే సాంగ్కి rajamouli భార్య రమా rajamouli తో కలిసి స్టెప్స్ వేస్తున్నాడు. ఈ వీడియోకి కింద కామెంట్స్ చూస్తే మహేష్ ఫ్యాన్స్ అసహనం అర్థమవుతుంది. మీరు ఇలా డాన్సులు చేస్తూ ఎంజాయ్ చేస్తుంటే మహేష్ మూవీ ఎప్పుడు పూర్తి చేస్తారని కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఆలస్యమైనా కూడా rajamouli ఒక భారీ హిట్ ఇస్తాడు. తనతో పనిచేసే హీరో ఇమేజ్ పదింతలు పెరిగేలా చేస్తాడు. కాబట్టి rajamouli ని ట్రోల్స్ చేయాల్సిన అవసరం లేదని కొందరి వాదన. మొత్తానికి rajamouli కూడా ట్రోలింగ్కు బాధితుడిగా మారాడు.